అత్యంత ప్రతిష్టాత్మకమైన డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇంటర్ కాలేజీ క్రికెట్ ఫార్ మెన్ రాష్ట్రస్థాయి పోటీలు నారాయణ వైద్య విద్యా సంస్థల ప్రాంగణంలో ఘనంగా ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గంటా విచ్చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్య విద్యార్థులు ఇంత ఉత్సాహంగా క్రీడలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చదువుతో పాటు క్రీడలు కూడా జీవితంలో ఎంతో ముఖ్యమని గెలుపోటములతో సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంగా ఉండాలని అలాగే ఈ రాష్ట్ర స్థాయి క్రీడల పోటీలను నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించడం హర్షణీయమన్నారు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసుల రెడ్డి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ స్పోర్ట్స్ కమిటీ చైర్మన్ డాక్టర్ త్రిమూర్తి నారాయణ డెంట్ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ రెజినాల్డ్ నారాయణ వైద్య విద్యా సంస్థల ఓఎస్ డిఆర్ అంబశివరావు ఆపరేషన్స్ హెడ్ డి రామారావు క్యాంపస్ ఇన్ఛార్జ్

மெடிக்கல் காலேஜ் அந்த வச்சேப் படி அந்த Chief, for the honor of our university and glory of schools. Respecting the regulations which govern them and desirous of participating in them in truth the spirit Attention! Attention, please. And the third flag will be by Dr. B. Aj Ajay Rajnal Principal of Nara and Dental Now there will be a. I request uh, the Chief Guest, uh, Mr. Ganta Garu, and Prince guest of today's event and Managing Director of Narayana Medical and Narayana Group of Institutions, C. Ganta people of Narayana Medical College to give his speech regarding the event. ఐ డిక్లేర్ ది డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ ఇంటర్ కాల్గే క్రికెట్ టోర్నమెంట్ ఫర్ మెన్ ఆఫ్ దీర్ ట్వంటీ ఈ రోజున మన ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ క్రికెట్ ఇక్కడ మన నెల్లూరులో జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం ముందుగా ఐ వాంట్ టు థ్యాంక్ ది ఎన్టీఆర్ యూనివర్సిటీ ఫర్ గివింగ్ అస్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఎందుకంటే ఎప్పటిలాగే మనకి ఎప్పుడు తెలిసినట్టు నెల్లూరు ఈక్వల్ టు నారాయణ నారాయణ ఈక్వల్ టు నెల్లూరు లాగా ఈసారి ఈ టోర్నమెంట్ మన నారాయణలో జరుపుకోవటం నిజంగా మనందరూ అదృష్టం మనందరికీ తెలిసింది స్పోర్ట్స్ అనేది ఒక స్టూడెంట్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్ అనేది ఆ స్పోర్ట్స్ యాంగిల్ లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే స్టెప్స్లో మన లోకేష్ అనే కానీ కానీ లేకపోతే సీఎం గారు కానీ లేకపోతే ఆ శాప్ చైర్మన్ గారు కానీ వీళ్ళందరూ తో పాటు మనకి ఈ రోజు ఈ చక్కటి అవకాశం కలిగించిన మన స్పోర్ట్స్ డైరెక్టర్ ఆఫ్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అలాగే వైస్ ఛాన్సలర్ గారికి అండ్ ఆల్ ద ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అండ్ యాజ్ వి ఆల్ నో స్పోర్ట్స్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ వాళ్ళ మెంటల్ హెల్త్ కి కానీ లేకపోతే వాళ్ళకి ఆ ఫ్యూచర్ గోల్స్ కానీ అటువంటి ఇంపార్టెంట్ ఫీచర్స్ ఇన్ లైఫ్ కి వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద స్పోర్ట్స్ ప్లేయర్స్ ని దీన్ని ఒక గేమ్ తీసుకొని నో వినింగ్ అండ్ లూజింగ్ అందరూ చక్కగా అందరితో ఇంట్రాక్ట్ అవుతూ అండ్ హ్యావ్ అ గుడ్ ఆఫ్ ఎన్వైరా గేమ్ ఎందుకంటే ఐ థింక్ ఫ్రమ్ ఎన్ని గ్యాదర్ అనేది రాష్ట్రంలోనే ఫస్ట్ టైం ఆల్ ఆల్ మెడికల్ అండ్ డెంటల్ ఐ థింక్ దిస్ ఆల్సో రికార్డ్ లైక్ ఎలాగంటే మన నారాయణ మెడికల్ కాలేజ్ ఇస్ ద ఫస్ట్ కాలేజ్ ఇన్ స్టేట్ టు గెట్ టూ ఫిఫ్టీ సో అదే విధంగా ఇప్పుడు ఇంకొక రికార్డ్ చేసినందుకు అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ సిన్స్ ఐ కాలేజ్ ఒక రెండు విషయాలు కాలేజ్ గురించి కూడా చెప్తే అది మాకు బాగుంటుంది వీ రీసెంట్లీ నాట్ ఓన్లీ రీసెంట్లీ ఫ్రమ్ బిగినింగ్ ఒక మూడు వెల్ఫేర్ వీ ఎన్ఏఎం ఎన్ఓఎంఎస్ అండ్ ఆల్సో ప్రెగ్నెంట్ ఉమెన్ కి సంబంధించి ఒక స్పెసిఫిక్ వెల్ఫేర్ ఇది పెట్టి దానిలో మనకి ఎప్పుడు ఆ చిల్డ్రన్ కానీ లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ లేకపోతే పువర్ పీపుల్ని ఎప్పుడు ప్రోత్సహించే ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకునేందుకు ప్రిన్సిపల్ గారికి అలాగే సూపరింటెండెంట్ అండ్ ఆల్ ద డాక్టర్స్ అండ్ ఆల్ ద టీచర్స్ అందరికి పేరు పేరిన థ్యాంక్ యూ అండి దిస్ ఆల్ అ బ్యూటిఫుల్ విజన్ బై డాక్టర్ పి నారాయణ గారు టు బీ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ ద పబ్లిక్ ఫర్ నెల్లూరు ఒకటే కాదు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ ఆ విషయాన్ని మీరందరూ దీన్ని కష్టపడి ప్రోత్సహించినందుకు మళ్ళీ పేరు పేరిన థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఐ వాంట్ టు థ్యాంక్ అఫ్ కోర్స్ మన మీడియా మిత్రులు అందరికీ మన లోకల్ మీడియా ఐ థింక్ అండ్ ఆల్ ఆల్రెడీ నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను సో ఐ వాంట్టు థ్యాంక్ దెమ్ అండ్ ఆల్సో మన మహా న్యూస్ అండ్ బిగ్ టీవీ అండ్ సివిఆర్ న్యూస్ హెచ్ఎం టీవీ వాళ్ళందరికీ